చినుకులలో అమ్మ చేతి వంట స్పైసీ రైస్ అమ్మకు తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. ఎండాకాలంలో ఏం చేయాలా, వర్షాకాలంలో ఏం చేయాలా అట్లాగా. ఇప్పుడైతే నేను టమోటాను, ఎర్రగడ్డను, పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకొని పక్కకు తీసుకొని ఒక మీడియం సైజు కట్ చేసుకోండి. కడాయి పెట్టుకోండి. ఆ కడాయిలో నెయ్యి, నూనె రెండు సమపాలంలో వేసుకోండి. సమపాలంలో వేసుకున్న తర్వాత దాంట్లోకి చికెన్ మసాలా, ధనియాల పొడి, మిరప్పొడి, ఉప్పు వేసుకున్న తర్వాత అన్నిటిని మంచిగా ఫ్రై చేసి సిమ్లోనే మూత పెట్టి స్టీమ్లో అయిన తర్వాత వైట్ రైస్ కలుపుకోండి. నైస్గా రైస్ని కిందకి పైకి already seventy five percent cook అయిన రైస్ని మనం ఆరబెట్టుకొని ఆయిల్తో నైస్గా దాని కిందకి పైకి ఎగనెత్తినాక దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకున్నామంటే అదిరిపోయే టేస్ట్ ఉంటుంది. వర్షాకాలంలో కానీ మంచు కాలంలో కానీ ఎప్పుడైనా మనకి కూల్గా అనిపించినప్పుడు ఏదైనా స్పైసీగా తినాలన్నప్పుడు ఈ స్పైసీ రైస్ని అయితే మనం ట్రై చేయొచ్చు. నేనైతే రైతాకి ఎర్రగడ్డ, కొత్తిమీర, ఉప్పు వేసి మంచిగా దాన్ని గిలకొట్టేసాను. రైతా అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, అందుకోసం ఎక్కువ వాటర్ ఏం వేసుకోకుండా కొంచెం ఎక్కువగా గట్టిగా లేకుండా మీడియం సైజులో వేసుకోండి. ఇప్పుడైతే మన రైస్ అయితే రెడీ అయిపోయింది. ఆ రైస్ని మనం మంచిగా డెకరేట్ చేసుకుందాం. ఎంత బాగుందో చూడండి, స్మెల్ కూడా అదిరిపోయింది. తింటూ ఉంటే ఇంకొక స్పూన్ తిను అన్నట్టుగా ఉండింది నాకైతే. ఫుడ్ వండటం ఒక కళ అయితే ఆ ఫుడ్ని మనం సర్వ్ చేయటం ఇంకొక కళ. మన ఫేస్లో ఎప్పుడు స్మైల్ ఉండాలి. అవతల మనిషికి మనం ఫుడ్ పెట్టేటప్పుడు ఆప్యాయతతో పెట్టాలా లేకపోతే వదిలేయాలా. ఇప్పుడైతే అప్పుడెప్పుడో ఒక కుండ తెచ్చుకున్నాను జున్ను. ఆ జున్ను కుండనైతే ఇలా కూడా వాడుతున్నాను. మంచిగా రైస్ అయితే అలంకరించేసుకున్నాను. చూడండి మన రైస్ ఎంత బాగుందో. స్పైసీ స్పైసీగా ఎక్కువ మసాలాలు గిసాలాలు ఏమి యాడ్ చేయకుండా పక్కన అయితే ఎర్రగడ్డతో మరి కొంచెం స్పైసీ అనిపిస్తే ఇంకొంచెం నిమ్మ చెక్కని మనం పిండుకోవచ్చు. అదిరిపోయే టేస్ట్లో ఉంటుంది. ఏమంటారు? అప్పుడప్పుడు ట్రై చేయొచ్చు. ఈరోజైతే మా నెల్లూరులో వర్షం పడుతుంది కాబట్టి ఇది చేశాను. లేకపోతే బేసిక్గా నేను నైట్ టైం చేస్తాను ఇలాంటివి ఎక్కువగా. ఎక్కువ మసాలాలు అవి నా ఫుడ్లో ఉండవు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో గ్యాస్ ట్రబుల్ ఎక్కువగా ఉంది జనాలకి. అందుకోసమే నైట్ టైం ప్రిపేర్ చేయడానికి ఇష్టపడను. మా పిల్లలు అయితే చాలా చాలా ఎంజాయ్ చేశారు. చాలా ఇయర్స్ తర్వాత చేశాను. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు చేసేది ఇది స్కూల్కి పెట్టేయటానికి ఆఫ్టర్నూను. ఇప్పుడు రైతా అయితే మన స్పైసీ రైస్ మీద వేసేసామంటే అదిరిపోయే టేస్ట్లో ఉంటుంది. మంచిగా కలెత్తేసేసుకొని పక్కన నీకు కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే నాన్ వెజ్ ఏమన్నా పెట్టుకోవచ్చు, ఎగ్గు పెట్టుకోవచ్చు. నాకైతే ఇలాగే చాలా అంటే చాలా నచ్చింది. ఒకసారి పెట్టుకొని తింటమే నాకు ఎక్కువ. అలాంటిది సెకండ్ టైం కూడా ట్రై చేశానంటే అది ఎంత రుచిగా ఉంటేనే ట్రై చేసి ఉంటాను.